తెలుగు రాష్ట్రాల్లో ఆదాయ పన్ను విభాగం పన్నుల వసూలులో దూకుడు పెంచింది. ఇప్పటికే మూడు వేల కోట్లకు పైగా అదనంగా వసూళ్లు సాధించింది. దేశవ్యాప్తంగా ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల మేర వసూలు చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించింది. గతేడాది దాదాపు ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు వసూలైంది. ఇందులో డెబ్బై శాతం కార్పొరేట్ పన్నులు ఉండగా మిగిలిన ముప్పై శాతం వ్యక్తిగత ఆదాయం నుంచి వస్తున్న పన్నులు. ఈ ఏడాది ఇరవై శాతం పెంచి ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల మేర పన్నులు వసూలు చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో గతేడాది ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఐదు కోట్ల మేర వసూలు లక్ష్యం కాగా ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు వసూలైంది. ఈ ఏడాది ఇరవై శాతం పెంచి ముప్పై ఆరు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు వసూలు చేయాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ చివరి నాటికి పదహారు వేల నూట ఇరవై రెండు కోట్లు వసూలైంది. రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరం ఇదే కాలానికి కేవలం పదమూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు వసూలైంది. గతేడాదితో పోలిస్తే దాదాపు మూడు వేల కోట్ల పన్నులు అదనంగా వసూలయ్యాయి.